శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరు ఎప్పుడు కూడా తెలుసుకుంటప్పుడు, అంటే సంవత్సరిక రాశి ఫలాలు ఎప్పుడైనా తెలుసుకుంటప్పుడు చంద్రరాశి అలాగే లగ్న రాశి రెండుని చూసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రెండు రాశి ప్రభావం మీ పైన ఎక్కువగా ఉంటూ ఉంటుంది, చంద్రరాశి అలాగే లగ్న రాశి. ఇప్పుడు రెండు ఒకటే ఉన్నట్లయితే అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంతకీ రెండు ఒకటే ఉన్నట్లయితే కొద్ది ప్రభావం ఎక్కువగా తీవ్రంగా ఉంటుంది. రెండు వేరే వేరే కనుక ఉన్నట్లయితే కొద్ది ప్రభావం కింద మీద కూడా అవుతూ ఉంటాయి. సో చెప్పాల్సింది ఏంటంటే చంద్రరాశి అలాగే లగ్న రాశిని చూసుకొని మీరు ఈ ప్రిడిక్షన్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, ఇది పార్ట్ వన్ ఉండబోతుంది. పార్ట్ సెకండ్ లోపల మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. అందులో అందులోపల మనము మంత్ మంత్ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అందులో మీకు కొన్ని ముఖ్యమైన డేట్స్ ఇస్తాను, ఆ డేట్స్కి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ లోపల క్లుప్తంగా మనం మాట్లాడుకోబోతున్నాం. ఓకే, ఇప్పుడు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు మీన రాశి ఏనాటి శని నడుస్తుంది. రాశిలో శనిదేవ్ గోచరం అయితే ఉండబోతుంది. మీ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల చూసుకున్నట్లయితే రాహు గోచరం ఉన్నది. ట్వెల్త్ హౌస్లో రాహు గోచరం, అది నవంబర్ వరకు ఉండబోతుంది. శనిదేవుడు కూడా ఈ సంవత్సరం మొత్తం మీ రాశిలోనే ఉండబోతున్నాడు. దేవుగురు బృహస్పతి మే వరకు, ఏప్రిల్ మే వరకు ఆ టైం లోపల రాశి పరివర్తన చేసుకొని మళ్ళీ ముందుకు వెళ్తాడు. మీ అంటే ఫోర్త్ హౌస్లో అయితే ఉంటాడు, అది రెట్రోగేట్ ఈ మార్చ్ లోపల అయిపోయిన తర్వాత మళ్ళీ కర్కటక రాశిలో వెళ్ళిపోతాడు. ఈ దేవగురు బృహస్పతి ఎప్పుడైతే కర్కటకంలో వస్తాడో ఈ సంవత్సరం కొన్ని చేంజెస్ అక్కడి నుంచే మొదలవుతాయి. కొన్ని చేంజెస్ అక్కడి నుంచే మొదలవుతాయి. మళ్ళీ ఇయర్ ఎండింగ్ ఆ సమయం లోపల మళ్ళీ సింహరాశిలో వెళ్తాడు. అంటే ఈ సంవత్సరంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ జనవరి నుంచి జూన్ వరకు ఎలాంటి మార్పు ఎక్కువ లేదు. కేవలం ఈ అన్ని గ్రహాల లోపల నక్షత్ర పరివర్తనలు జరుగుతాయి అంతేకాని మంత్లీ మంత్లీ సూర్యుడు, మంత్లీ చంద్రుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు నడుస్తుంటాయి. కానీ ముఖ్యమైన గ్రహాలు వీళ్ళే. సంవత్సరిక రాశిఫలాలు తెలుసుకున్నప్పుడు వీళ్ళ చాలా ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఒక సంవత్సరం మనకి ఎలా ఉంటుంది తెలుసుకోవడానికి దేవుగురు బృహస్పతి, ఒక నెల మనకి ఎలా ఉండబోతుంది తెలుసుకోవడానికి సూర్యుడు, ఒక రోజు మనకి ఎలా ఉండబోతుంది, ఒక వారం మనకి ఎలా ఉండబోతుంది తెలుసుకోవడానికి కారణం చంద్రుడు, ఒక రోజు ఒక గంట ఒక గట్టి ఎలా ఉండబోతుంది తెలుసుకోవడానికి నక్షత్రం. అంటే మనం నిమిషం నుంచి సంవత్సరం వరకు రాశి ఫలాలు తెలుసుకోగలుగుతాం గ్రహాల సహాయంతో. ఈ సొంతంగా ఎలాంటి తెలివితేటలు కాకుండా గ్రహాల సాయంతో మనం తెలుసుకోగలుగుతాము. అందులో మన జాతకంలో ఉన్న దశ అంతర్దశకు చాలా ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. కేవలం గోచరం చూసుకొని మనం సంతోషం మురిసిపోయే కన్నా మన జాతకంలో ఉన్న గ్రహస్థితి ఎలా పనిచేస్తుందో అది కూడా కొద్ది జ్ఞానం మన దగ్గర ఉండాలి. ఒక మాట చెప్తే తెలుసుకోండి, మీ జాతకంలో మీన రాశిలో, కుంభరాశిలో, మిథున రాశి, కర్కటక రాశి, సింహరాశిలో ఏమైనా గ్రహాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళ కారకత్వాలకి సంబంధించిన ఈ సంవత్సరం కొన్ని చేంజెస్ అవుతాయి, మార్పులు జరుగుతాయి. కొన్ని చోట్ల మంచి జరగవచ్చు, కొన్ని చోట్ల అనుకున్న పరిస్థితులు కూడా జరగలేకపోవచ్చు.
కారణం ఏంటంటే వాళ్ళ గ్రహాలు యాక్టివేట్ అయ్యారు. ఎప్పుడు గోచరం లోపల ఎప్పుడైతే కొన్ని గ్రహాలు వాళ్ళపైన గోచరం సంచారం నడుస్తుంటుందో ఆ టైంలో ఆ గ్రహాలు పని చేయడం మొదలవుతుంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఎవరి జాతకంలో అయితే ప్రత్యేకంగా ఏంటి ఎవరి జాతకంలో అయితే ప్రత్యేకంగా మగవాళ్ళకి చెప్తున్నా, శుక్రుడు తులారాశిలో, శుక్రుడు మిథున రాశిలో, శుక్రుడు కుంభరాశిలో, అలాగే శుక్రుడు ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ సంవత్సరం పెళ్లి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పెళ్లి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే మీకోసం ఉంటుంటాయి. ఇది తెలుసుకోండి. అంటే దీని ఆధారంగా చెప్తున్నా అంటే ఆ ఆధారంగా అయితే గ్రహాల ఆధారంగా ఉండబోతుంది. ఇప్పుడు ఎవరి జాతకంలో అయితే చెప్పిన భావాల లోపల మిథున రాశిలో, కుంభరాశిలో, తులారాశిలో, ధనుసు రాశిలో, అలాగే కర్కటక వృషభ రాశిలో కనుక కుజుడు ఉన్నట్లయితే ఆడవాళ్ళకి పెళ్లి యోగం అయితే ఈ సంవత్సరం కనపడుతుంది. ఇది దేని ఆధారంగా మీ జాతకంలో ఉన్న గ్రహస్థితిని ప్రెజెంట్ నడుస్తున్న జూపిటర్ని యాక్టివేట్ చేసి మనం నిర్ణయాలు అయితే తీసుకుంటున్నాము. అంటే చెప్పాల్సిందిలో ముఖ్యంగా ఏంటంటే మన జాతకంలో గ్రహస్థితి తెలుసు మనకు ఉండాల్సిందే. ఓకే, ఇప్పుడు ఎవరికి ఏం తెలీదు ఇక విషయం మనం పక్కన పెడదాం. ఇప్పుడు నార్మల్ పాయింట్ లోపల మన రాశి ఫలాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. శని దేవుడు కాలచక్రం లోపల కనుక చూసుకున్నట్లయితే, అంటే కాలచక్రంలో మీ చక్రం కాదు, కాలచక్రం లోపల పది పదకొండు రాశి భావాధిపతి ఉంటాడు. అంటే దశమ ఏకాదశ స్వామి అయితే ఉంటాడు. జీవితం లోపల కర్మకారకుడు శనిదేవుడికి ఎందుకు అన్నారంటే కర్మ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ కూడా శనిదేవుడే ఇస్తాడు. పని చేయించేవాడే శనిదేవుడే, ఆ పనికి రిజల్ట్స్ ఇచ్చేవాడు కుంభరాశి అధిపతి కూడా శనిదేవుడే. కానీ శనిదేవుడిది మూల త్రికోణ రాశి కుంభరాశి, అది లెవెన్త్ హౌస్ లార్డ్ అయ్యి ఉండి ట్వెల్త్ లార్డ్ కూడా అలాగే పనిచేస్తుంటాడు. కానీ ఇప్పుడు గోచరం చూసుకున్నట్లయితే మీది మీన లగ్నం, మీన రాశి. మీరు క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికీ అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. రాశి పైన శని గోచరం నడుస్తుంది. మామూలుగా శని గోచరం రాశి పైన అలాగే పంచమంలో అలాగే తొమ్మిదో భావంలో కనుక గోచరం ఉన్నట్లయితే అది వ్యక్తికి కొద్దిగా పరిస్థితి కఠినంగా ఉంటుంది. అంత ఈజీగా అయితే నేను చెప్పను. ఎందుకంటే మీరు నా దగ్గర కాదు, ఎవరి జ్యోతిషుల దగ్గర మీరు వెళ్ళినా కూడా ఆ పని అలాగే నడుస్తుంటుంది. మీకు అనిపించవచ్చు ఈ వ్యక్తి సరిగా చెప్పట్లేదు, వేరే వాళ్ళ దగ్గర వెళ్దాం, ఆ వ్యక్తి సరిగా చెప్పట్లేకపోవచ్చు, వేరే వాళ్ళ దగ్గర వెళ్దాం. ఇలా శనిదేవుడు మీ రాశిలో ఉన్నప్పుడు అందరి దగ్గర తిరిగి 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 లాస్ట్ ఎండింగ్ శనిదేవుడు ఎక్కడైతే వెళ్ళిపోతుంటాడో ఆ టైంలో ఎవరో మిమ్మల్ని కలుస్తారు. హా, ఈ వ్యక్తి సరిగా చెప్పడం మీకు అనిపించుతుంది. నో నో నో, మీకు అందరు సరిగానే చెప్పారు, మీకు అందరు సరిగానే చెప్పారు, కానీ మీరు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఏంటి, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. పాయింట్ అది ఉంది. ఎందుకంటే ఈ జలతత్వ రాశులు యాక్సెప్ట్ చేస్తాయి, కానీ ఎలా తెలుసుకోండి, మనసులో దిగులు ఎక్కువ ఉంటుంది, బయట అంతా కనిపించదు. గేమ్ అంత మనసులో ఉంటుంది, బయట కనిపించదు. అందుకే ఈ జలతత్వ రాశిలో ఒకటి ఏంటంటే వీళ్ళు ఎక్కడున్నా ఏ పరిస్థితులున్నా అందులోపల కలిసిపోతుంటారు. సపోజ్ వీళ్ళకి టైం మంచినా కూడా ఓకే, బ్యాడ్ వచ్చినా కూడా ఓకే, కానీ దేవుడు సమస్య ఎప్పుడు వీళ్ళకి ఇవ్వడు. దేవుడు ఎప్పుడు సమస్య వీళ్ళకి అస్సలు ఇవ్వడు. వీళ్ళు ఎవరినైతే ఎక్కువ ప్రేమించుతారో వాళ్ళకి సమస్యలు ఇస్తాడు. ఇంతవరకు మీరు చూసుకోండి, ఈ కర్కటక వృశ్చిక మీన రాశి వారు వీళ్ళ జీవితం లోపల సమస్యలు వీళ్ళంతా వీళ్ళకి రాలేవు, వీళ్ళ పక్క వాళ్ళకి ఎక్కువ వచ్చాయి. ఆ సమస్యలు వీళ్ళు వాళ్ళే అనుకొని ఎక్కువ బాధపడ్డారు. లైక్ that responsibility అనుకోండి, ఏదైనా కూడా అనుకోండి. ఎందుకంటే ఇది బ్రాహ్మణ రాశులకి దేవుడు ఎప్పుడు అభయవరదహస్తం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుకనే జీవితం లోపల జీవితం వీళ్ళ దానికన్నా ఎక్కువ పక్క వాళ్ళ పైన ఎక్కువ వీళ్ళది జీవితం నడుస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు పక్క వాళ్ళు. ఎందుకంటే రాశి స్వభావ లక్షణమే అలాగే ఉంటుంది. ఒక వాటర్ తీసుకోండి, వాటర్ లోపల పాలు పోయండి, పాలు అవుతాయి. వాటర్ లోపల కెరోసిన్ పోయండి, కెరోసిన్ అవుతుంది. పెట్రోల్ పోయండి, పెట్రోల్ అవుతుంటాయి. అందరూ వచ్చి వీళ్ళు ఉపయోగించుకుంటారు, కానీ దీనికంటూ ఎలాంటి రకమైన ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉంటాయి తెలుసుకోండి. మీకు ఉన్నాయి, అందరికీ ఉంటాయి, కానీ కనిపించవు, మీరు చెప్పుకోరు, అంతే బాధ. ఇప్పుడు రాశిలో శని ఉండడం వల్ల ఏంటంటే ట్రావెలింగ్స్ ఎక్కువ అవుతుంటాయి, పనులు చాలా ఎక్కువ బిజీ ఉంటుంటారు. ఒక్కటి అయిపోయింది అనుకోని మళ్ళీ ఇంకోటి మొదలవుతుంటుంది, సరిగ్గా నిద్ర కూడా ఉండదు. ఒక్క పని అయిందని అనుకోవడానికి చాలా టైం ఎక్కువ పడుతుంది. రెండు రోజులు జరగాల్సిన పని ఇరవై రోజులు, రెండు సంవత్సరాలు కూడా పట్టవచ్చు. అంటే అనుకుంది సమయానికి సరిగ్గా అస్సలు అవ్వదు.
అస్సలు అవ్వదు. అది పైగా మీ జాతకం లోపల మీనరాశిలో కనుక ఏమైనా గ్రహాలు ఉన్నట్లయితే వాళ్ళపైన శని గోచరం ఇంకా ఎక్కువ పరిణామాలు నడుస్తుంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్తే తెలుసుకోండి. మీ జాతకంలో కనుక మీనరాశి లోపల సూర్యుడు కనుక ఉన్నట్లయితే ఈ టైం లోపల ప్రజెంట్ ఫ్యామిలీకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ చాలా భయంకరంగా పెరిగింది. అసలు నేను ఫ్యామిలీని సరిగా చూసుకోగలుగుతానా, మీ పట్ల మీకే సరిగా విశ్వాసం లేని స్థితిలో అయితే ప్రెజెంట్ నడుస్తుంది. ఎవరికి ఇలా అవుతుంది? ఎవరికి ఇలా అవుతుంది? ఫిఫ్టీన్త్ మార్చ్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ లోపల ఎవరైతే పుట్టారో మీన రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ప్రెజెంట్ ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల చాలా చాలా దిగులు, చాలా చాలా భయం అయితే పెరిగింది. ఎందుకు అలా చెప్తున్నా అంటే ఆ ఆ నెల లోపల సూర్యుడు మీనరాశిలో ఉంటాడు. సూర్యుడు ఫ్యామిలీ కారకుడు, సూర్యుడు అథారిటీ కారకుడు, సూర్యుడు ఆత్మకారకుడు, సూర్యుడు సక్సెస్ కారకుడు, సూర్యుడు ఫేమ్ కారకుడు. ఇవన్నీ కారకత్వం పైన శని గోచరం వచ్చిన తర్వాత దానికి సంబంధించిన బాధ కలుగుతూ ఉంటుంటుంది. కానీ ఎవరైతే ఈ టైం లోపల గవర్నమెంట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్ ఎగ్జామ్ కారకుడు, యాజ్ వెల్ యాజ్ దశ కూడా దానికి సపోర్ట్ ఉన్నట్లయితే మీకు చాలా ఇంకా ఎక్కువ హెల్ప్ అవుతుంటుంది. ఓకే, శనిదేవుడు మిమ్మల్ని బాధ పెడతాడు హండ్రెడ్ పర్సెంట్. ఈ శనిదేవుడు మిమ్మల్ని బాధ పెట్టినా కొన్ని చోట్ల మంచి రిజల్ట్స్ కూడా మీకు ఇస్తాడు. మీకు అనిపించవచ్చు శనిదేవుడు ట్వెల్త్ లార్డ్ ఉన్నాడు, ఓకే, లెవెన్త్ లార్డ్ కూడా శనిదేవుడు ఉన్నాడు కదా, మాకు లెవెన్త్ లార్డ్ ఫలితాలు కూడా రావాలని మీకు అనిపించవచ్చు. ఏ గ్రహం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మూల త్రికోణ రాశి ఏ భావంలో అయితే ఉన్నదో ఆ భావం నుంచి ఫలితాలు ఫస్ట్ ఇస్తారు, దాని తర్వాత సెకండ్ భావ ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు ట్వెల్త్ హౌస్ ఫలితాలు మీకు ఫస్ట్ మీరు చూస్తున్నారు. అందుకే ఈ టైం లోపల ఏకాంతం ఎక్కువ కోరుకుంటున్నారు, స్థాన పరివర్తన ఎక్కువ కోరుకుంటున్నారు, ఒక చోట ఎక్కువ ఎక్కువ ఉండలేకపోతున్నారు, సరిగ్గా అనిపించట్లేదు, సరిగ్గా కనిపించట్లేదు, సరిగ్గా అవ్వట్లేదు. That is why because the it's calm Saturn. ఇది ఇలాగే ఉంటుందా అంటే కొద్ది అబద్ధం నిజం చెప్పే కదా నిజం చెప్తాను, ఇలాగే ఉంటుంది. మీరే దాన్ని కొద్దిగా అటు ఇటు చేసుకొని మీరు కొద్ది దాన్ని గ్రహ బలం పెంచుకోండి, పూజ మీరు చేసుకుని దాన్ని ఇది చేసుకోగలుగుతారు. కానీ మీకు అది కొద్దిగా ఒత్తిడి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ దేవగురు బృహస్పతి చతుర్థంలో ఉన్న తర్వాత కొద్ది మిమ్మల్ని బాధ ఎక్కడ పెట్టారంటే, దేవగురు బృహస్పతి వృషభంలో ఉన్నప్పుడు అంత బాధ ఎక్కువ కలగలేదు. దేవగురు బృహస్పతి వృషభంలో ఉన్నప్పుడు సాటర్న్ కూడా మీ రాశిలో ఉండే అంత బాధ కలగలేదు. ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మిథునంలో వచ్చాడో అప్పుడు కొద్ది విచిత్రమైన పరిస్థితులు మీరు చూడొచ్చు. అంటే ఏంటంటే ఫ్యామిలీ యాక్టివ్ అయింది, ఫ్యామిలీ యాక్టివ్ అయింది. ఫ్యామిలీ లోపల మెల్లమెల్లగా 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 సమస్యలు కనపడుతున్నాయి కళ్ళ ముందు. ఇప్పుడు దేవగురు బృహస్పతి సెవెంత్ ఆస్పెక్ట్ టెన్త్ హౌస్ పైన ఉండబోతుంది. అంటే ఏంటంటే ఫ్యామిలీ కోసమైనా నేను ఏదైనా చేయాలి, ఫ్యామిలీ కోసమైనా ఏదైనా చేయాలి. మాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, తను మా దగ్గరనే ఉంటారు. తను చాలా పనులు చేసేవాడు, చాలా అంటే ఒక పని కాదు, చాలా చాలా పనులు చేసేవాడు. కానీ తనకి ప్రెజెంట్ ఏంటంటే ఒక్క ఎగ్జామ్ కూడా తను సరిగ్గా క్లియర్ చేయలేకపోతున్నాడు, ఒక్క ఎగ్జామ్ కూడా. కానీ ఫ్యామిలీ చాలా ఇష్టం తనకు, ఫ్యామిలీ కోసం చాలా చేయడానికి ప్రయత్నం నడుస్తుంది. కానీ ఏది అసలు సరిగ్గా అర్థం అవ్వట్లేదు.
నేను తనకు చెప్పాను, ఇది ఇలా కాదు ఇలా చేయడం చెప్పాను. అంటే ఏది చేస్తే గోచరం లోపల కొద్దిగా నాకు సపోర్ట్ అవుతుందో చెప్పాను. కానీ జాతకంలో శాటర్న్ సరిగ్గా లేడు. అంటే కర్మ సరిగ్గా లేకున్నప్పుడు మనం ఎంత అవతల వ్యక్తి బాగా చెప్పినా కూడా అది వ్యక్తి పట్టించుకోడు, చేయడు. ఎందుకంటే మనం అంటున్నాం చూడండి, అన్నీ తెలిసినా కూడా అది మృత్యు అమావాస్య రోజు వచ్చినట్టు ఒక సామెత ఉంది, ఆ ప్రకారం అవుతూ ఉంటుంది. సో మనం ఏంటంటే ఎప్పుడో ఒక విషయం తెలుసుకుంటాం, దైనందిన జీవితం లోపల మన బాధ్యతలను మనం సరిగ్గా నెరవేర్చినట్లయితే అది కర్మ ఆటోమేటిక్గా భవిష్యత్తులో మంచి అవుతుంది. కానీ మనం ఏంటంటే తొందరపాటు లోపల ఇప్పుడు చేశాను ఏం జరగలేదు ఇలాంటి కనుక మన స్థాయిలో పెట్టుకున్నట్లయితే మనం ముందుకు వెళ్ళలేము, ఇంకా అందులో తిరుగుతూనే ఉంటుంటాం. ఇది తెలుసుకోండి. ఇదే గురు బృహస్పతి మిమ్మల్ని ప్రెజెంట్ అలాగే చేస్తున్నాడు. నిద్ర సరిగా ఉండనివ్వట్లేదు, ట్రావెలింగ్ ఎక్కువ అవుతున్నాయి, ఖర్చులు భయంకరంగా అవుతున్నాయి, దాంతోపాటు ఏదో ఒకటి కావాలనిపిస్తుంది కానీ కొన్ని పరిస్థితులు చూస్తే అంత సరిగా కనిపించట్లేదు. ఈ సంవత్సరం మీనరాశి వారికి గృహయోగం కనపడుతుంది, ఒకటి తెలుసుకోండి. రెండోది ఏంటంటే ఈ సంవత్సరం ఎవరైతే ఫ్యామిలీ బిజినెస్ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ సంవత్సరం బాగుంది, చేయండి. ఈ సంవత్సరం వర్క్ ఫ్రమ్ హోమ్కి కూడా చాలా ఎక్కువ మీకు పాసిబిలిటీస్ అయితే కనబడుతున్నాయి. ఈ సంవత్సరం ఏంటంటే సంతాన యోగం కూడా దేవగురు బృహస్పతి మీకు ఇవ్వబోతున్నాడు ఆఫ్టర్ జూన్ తర్వాత, జూన్లో కాదు జూన్ తర్వాత ఇవ్వబోతున్నాడు. అలాగే ఈ దేవగురు బృహస్పతి సంవత్సరం మీకు ఏంటంటే ఆస్ట్రాలజీ కావచ్చు, అకౌంటెంట్ కావచ్చు, ట్యాక్సెస్ కావచ్చు, ఎవరైతే ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా హెల్ప్ అవ్వబోతుంది. ఈ సంవత్సరం కెరియర్ పరంగా అయితే గ్రోత్ అయితే ఈ ఫ్యాకల్టీ వాళ్ళకు ఉండబోతుంది. ఆడిట్ కావచ్చు, అకౌంటెంట్ కావచ్చు, సిఏ కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో హై లెవెల్ లోపల ఎజుకు చదువుకుంటున్నారు, ఎడ్యుకేషన్ లోపల గవర్నమెంట్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కూడా యోగం అయితే కనపడుతుంది. ఈ రాహుకేతు పనులు కనుక చూసుకున్నట్లయితే హెల్త్ కొద్ది సరిగా జాగ్రత్తగా చూసుకోండి. సిక్స్త్ హౌస్లో కేతు ఉండడం వల్ల గుప్త శత్రువులు చాలా మంది ఉంటుంటారు, కానీ వాళ్ళని మీరు అస్సలు పట్టించుకోకండి. మీరు వాళ్ళని వదిలేస్తేనే మీరు బాగుంటారు. వాళ్ళని పట్టించుకొని మీరు ఉన్నట్లయితే మీకు ఇంకా ప్రాబ్లమ్స్ అయితే అవుతాయి. ఈ సంవత్సరం ఎవరికి డబ్బు వ్యవహారంలో మీరు మధ్యలో వెళ్ళకండి. మీరు ఎవరి డబ్బు వ్యవహారంలో అస్సలు మధ్యలో వెళ్ళకండి, లేకపోతే తర్వాత మీకే చాలా ఇబ్బంది అవుతుంది. ఆన్లైన్ డబ్బు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు జాగ్రత్తగా, ఏంటి ఆన్లైన్ డబ్బు ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు మీకు కొద్దిగా జాగ్రత్త తప్పకుండా వహించాలి. ట్వెల్త్ హౌస్లో రాహు ఉండడం వల్ల విదేశ యోగం చాలా మంచిగా కనపడుతుంది. అలాగే ట్వెల్త్ హౌస్లో రాహు ఉండడం వల్ల రాత్రి ఎక్కువసేపు సెల్ ఫోన్ అస్సలు దగ్గర పెట్టుకోకండి. అలాగే కుదిరినట్లయితే ఎంత కుదిరితే అంత మీరు ఇంట్లో హాల్లో ఉండడానికి ప్రయత్నించండి. బెడ్రూమ్లో ఎక్కువ అస్సలు ఉండకండి. మీరు బెడ్రూమ్లో కనుక ఇంట్లో ఎక్కువ ఉన్నట్లయితే మీకు రకరకాలుగా థాట్స్ వస్తుంటాయి. ఆ థాట్స్ వల్ల డిప్రెషన్లో వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సో హాల్లో ఎక్కువ వచ్చి కూర్చోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ సంవత్సరం చూసుకున్నైతే మీన రాశి వరకు ఓకే, నేను అంటే నేను మరీ అంత గొప్పగా చెప్పాను, ఓకే నడుస్తుంది కాబట్టి నడుస్తుంది బండి, దాన్ని ముందుకు అలాగే తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు గణపతి ఆరాధన తప్పకుండా చేయండి, కాళికా అమ్మవారి ఆరాధన మీరు తప్పకుండా చేయండి, గ్రామ దేవత ఆరాధన తప్పకుండా మీరు చేస్తూ ఉండండి. మీ జాతకంలో కనుక ప్రెజెంట్ రాహు మహాదశ, రాహు అంతర్దశ, శని మహాదశ, శని అంతర్దశ, కేతు మహాదశ, కేతు ప్రత్యంత అంతర్దశ ఉన్నట్లయితే కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా తప్పకుండా వహించాల్సిందే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం కేతు మహాదశ లేకపోతే కేతు ప్రత్యంతర దశ కనుక మీకు నడుస్తున్నట్లయితే జాబ్ లోపల ఏదైనా సడన్లీ చేంజెస్ కనుక మీరు కోరుకున్నట్లయితే ఈ సంవత్సరం జాబ్ సడన్లీ చేంజెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకుని చాలా బాగుంది. ఎందుకంటే స్కిల్కి సంబంధించి కొన్ని యోగాలు అయితే ఈ సంవత్సరం కనబడుతుంది, బాగుంది. కొన్ని ట్వెల్త్ హౌస్ లోపల ఉన్న రాహు ఏంటంటే మిమ్మల్ని సరిగ్గా ఉండనివ్వడు. సరిగ్గా ఒక వ్యక్తి ఉండలేకపోతున్నాడు అంటే దానికి కారణం ఏంటంటే ఏదో చేద్దామని అనుకుంటున్నారు. సో ఏదైనా చేసే కన్నా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి, మీ పట్ల మీరు వాల్యూ పెంచుకోండి, తర్వాత తప్పకుండా ఉపయోగం పడతాయి. శ్రీమాత్రే నమః.